దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యం కార్యక్రమానికి కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము 1వ దినవృత్తాంతుల గ్రంథము 16వ అధ్యాయము 10వ వచనము. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెతుకువారు హృదయమునందు సంతోషించుదురుగాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఈ మాటలు బోధిస్తూ మనం ముందుకు సాగుతూ ఉన్నాం. ఎందుకు మనం ఒక దేవుని పరిశుద్ధమైన నామమును బట్టి అతిశయించాలి అని మనం చూసినట్లయితే, ఈ లోకంలో ఉన్న మనము అనేకమైన వాటిని బట్టి అతిశయిస్తాం, గర్వపడతాం. ధనమును బట్టి కావచ్చు, బలమును బట్టి కావచ్చు, బుద్ధి బలం కావచ్చు, కండ బలం కావచ్చు, సమాజ యొక్క బలము కావచ్చు, ఆస్తి పాస్తుల యొక్క బలము కావచ్చు, వీటన్నిటి విషయమై అతిశయపడతాము. కానీ ఏది మనల్ని నిజంగా సంతోషపరుస్తుంది అంటే ఏది కూడా కాదు వాటన్నిటిలో. ఎందుకంటే వాటన్నిటి విషయంలో మనకెంత అతిశయం ఉందో అంతే థ్రెట్ ఉంటుంది, అంతే బాధలు ఉంటాయి, అన్ని కష్టాలు ఉంటాయి, అన్ని వ్యతిరేకతలు ఉంటాయి. ఎంత మనం అతిశయపడినా కూడా కొద్ది కాలం వరకే, కొద్ది క్షణం వరకే. ఎప్పుడు ఏ సమయమున ఏ రోగం వస్తుందో, ఏ వ్యాధి వస్తుందో, నీ అతిశయించిన వాటి ఇవేవి కూడా నీ ప్రాణమును కాపాడలేదు. మనం కరోనా టైంలో చూసాము, విస్తారమైనటువంటి ధనము కలిగినటువంటి వారు, జ్ఞానవంతులు, బుద్ధివంతులు, ఐశ్వర్యవంతులు, అన్నిటి యందు అతిశయపడిన వారు ఎవ్వరు కూడా తమ ప్రాణమును కాపాడుకోలేకపోయారు. ధనం వెచ్చించారు, కానీ ప్రాణములు కాపాడుకోలేకపోయారు. వారు దేని యందు వారు సంతోషించారో ఆ సంతోషము వాళ్ళ ప్రాణమును దక్కించను లేదు. కీర్తన గ్రంథంలో ఈ విధిగా సెలవు ఉంటాయి. కొందరు గుర్రములు బట్టి, కొందరు రథములు బట్టి అతిశయపడతారు, కానీ మనమైతే మన దేవుని నామమును బట్టి అతిశయపడుతున్నాము. వారైతే కృంగిపోయి పడి ఉన్నారు, మనమైతే లేచి చక్కగా నిలిచున్నాము అని దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఈ లోకంలో దేన్ని బట్టి మనం అతిశయించినా కూడా అది మనం పడివేయడానికి మాత్రమే ఉంటుంది. ఎవరైతే దీని యొక్క పరిశుద్ధమైన నామమును బట్టి అతిశయపడతారో వాడు పడిపోయినా కూడా లేచి చక్కగా నిలబడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఈరోజు మనము దేన్ని బట్టి మనం అతిశయపడతా ఉన్నాము? ఉద్యోగం బట్టియా, రాజ్యములను బట్టియా, బలమును బట్టియా, తెలివిని బట్టియా, జ్ఞానాన్ని బట్టియా, కండ బలము, భుజ బలము, బంధువర్గ బలము, ఇలా నీ సమాజంలో ఏ బలం బట్టి నువ్వు అతిశయపడ్డా కూడా ఏదో ఒక రోజున అది మనల్ని కింద పడవేస్తుంది. కానీ మనం దేవుని యొక్క నామమును బట్టి అతిశయపడినట్లయితే ఆ నామము పడిపోయిన వారందరినీ కూడా లేపి నిలబెట్టి చరిత్రలో నిలిచేవారుగా చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దైవజనమా, నువ్వు నిలబడేవాడివే కానీ పడేవాడివి కాదు. ఆ మాటను దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు బోధిస్తూ ముందు నడిపిస్తుండగా ఈ మాటలు బట్టి మన ప్రార్థనతో మనం ముందుకు సాగుదాం. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. అయ్యా, ఈ రోజు ఇచ్చిన మాటను బట్టి వందనం తెలియజేస్తున్న ప్రభా. ఈ మాటలన్నీ కూడా మాకు జీవితంలో ఫలభరితంగా మార్చండి, దీవించి వర్ధలింపజేయండి ప్రభా. శాంతిని సమాధానం అనుగ్రహింపజేసి ప్రభా. అవునయ్యా, మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడవు ప్రభువా. ఈ లోకంలో మేము దాన్ని బట్టి అతిశయపడ్డా, దీన్ని బట్టి అతిశయపడ్డాము, కానీ ప్రభా నీ నామం అతిశయపడితే ప్రభా వారు మాత్రమే లేచి నిలబడతారని సెలవిచ్చా ప్రభువా. మిగతా వారందరూ కూడా తను కూల్చివేయబడతారని సెలవిచ్చా ప్రభు. నీకు వందనములు తండ్రి. నీ నామటి అతిశయపడే కృపను నాకు ఇచ్చినందుకే నీకు మరోసారి వందనంతో కృతజ్ఞతలు స్తోత్రం తెలియజేస్తాను. ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు ప్రభా, అందరికీ కూడా నా తండ్రి దీవించి ఆశ్రయించి వృద్ధి పొందించండి ప్రభా. ఏ స్థానంలో నిలబడాలి ప్రభా, ఆ స్థానం నిలబడ సహాయం దయచండి, నీ మేలుచేత తృప్తిపరచండి ప్రభా. మిగతా విన్న వారందరూ కూడా నా తండ్రి ఏకించిన ప్రతి బిడ్డను కూడా అతను దీవించి ఆశ్రయించిన ప్రభా, శాంతిని అనుగ్రహింపజేయండి ప్రభా. ఈ లోకంలో దేని వల్ల తన సంతోషం లేదు, ఏదైనా తన తాత్కాలిక సంతోషమే కానీ ప్రభా, పరిపూర్ణమైన సంతోషం, పరిపూర్ణ ఆనందం ప్రభు నీ యొద్దనే ఉందని ప్రభు నీ లేఖన భాగాలు సెలవిస్తున్న నా తండ్రి. నీ బిడ్డ తన పరిపూర్ణమైన సంతోషం, పరిపూర్ణ ఆనందం నా ప్రభా స్వతంత్రించుకుంటూ నా తండ్రి నీవే కృపచేత నీవే నింపి మహిమ మీరు మాత్రం పొందాల్సిందిగా ఆరోపిస్తావు తండ్రి. ఈ ప్రార్థనలు లేకపోతే ప్రతి బిడ్డకు బ్లెస్ చేస్తున్న ప్రార్థించే వరకు ఏ ఒక్కరు ఉంది, ఏది అవసరం ఉందో ప్రభా, ప్రతిది కూడా తమ జీవితాలు తని నీవే సమకూర్చి మహిమ మీరు మాత్రమే పొందగలను ఆరోపిస్తూ యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని అందరూ దీవించి ఆశీర్వదించును గాక.